Good morning, sir. Welcome to our school.
Thank you నాన్న. All the best.
అన్న, మీరు కూడా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి అన్న.
అట్లా మాట్లాడక వీడియో రికార్డింగ్ వస్తున్నా. ఇది పైకి ఎత్తు మధు. ఇది మీరు సెట్ చేయాలి పార్టీ వాళ్ళు.
పూర్తి చేసి మళ్ళీ పైన మళ్ళీ మొత్తం కలిపి కంబైండ్ మొత్తం రెండు.
సీసీ కెమెరా. ఈ యూనిఫామ్ కూడా చాలా బెస్ట్ వస్తుంది చూడండి. మీ మన విద్యాశాఖ మార్చులు వచ్చే దాంట్లో పెట్టేసి ఇంకా మీ విద్యా వ్యవస్థలు మొత్తం మీకు ఏ ఇష్యూ ఉన్నా మేడంతో షేర్ చేసుకోండి, లేకపోతే
అసలు కింద సూపర్ చేత
రైట్ సైడ్
ఓకేనా?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కనిగిరి మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరుగుతోంది. దాంట్లో ముఖ్యంగా కస్తూర్బా స్కూల్లో ఫేజ్ 1 కింద 1,25,00,000తో బిల్డింగ్లు, తర్వాత ఫేజ్ 2లో మొత్తం కలిపి 2,50,00,000 రూపాయలు. మరి గతంలో నాడు నేడులో కూడా ఆగిపోయిన బిల్డింగ్స్ అని కూడా కొత్త శాంక్షన్స్ ఇచ్చి అవి మొత్తం కూడా రాబో విద్యా సంవత్సరంలో పిల్లలకి అన్ని వసతులతో ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచన. మరి అదేవిధంగా ఇప్పుడు మీరు చూసుంటారు, ఏదైతే పుస్తకాలు గత ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రుల పేర్లు లేదా వాళ్ళ పేర్లు పెట్టుకునే పరిస్థితి నుంచి ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా భారతదేశం గర్వించదగిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఒక పూర్వ నాయకులు కానీ ఈ రాష్ట్ర పరిస్థితి కానీ ఏ విధంగా అభివృద్ధి ముందుకు తీసుకొచ్చిన నాయకులు గుర్తించుకోవడంలో ఒక ప్రధాన లక్ష్యం. అదేవిధంగా రాజకీయాల అతీతంగా పిల్లల విద్యా వ్యవస్థ మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నారు మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, విద్యాశాఖ మంత్రులు. ఎందుకంటే రాజకీయంలో గతంలో జరుగుతున్న ఒక పద్ధతిని మార్చి ప్రతివాడు గవర్నమెంట్ వ్యవస్థలోనే విద్యను పెను మార్పులు తీసుకొచ్చి రాబో సంవత్సరంలోనే విద్యా విప్లవాన్ని సృష్టించబోతున్న మా నాయకుడు ధన్యవాదాలు సెలవు.